సో మొత్తం polling అయింది మనం చూసినాం, అరవై ఆరు పాయింట్ మూడు శాతం లెక్క తేల్చిన ఎలక్షన్ కమిషన్ అంటూ ఇగో ఎక్కువ ఇక్కడ అయింది. ఎక్కడంటే అత్యధికంగా భువనగిరిలో డెబ్బై ఆరు పాయింట్ ఏడు ఎనిమిది శాతం అంటూ భువనగిరి మరి బూర నర్సయ్య గెలిచే అవకాశం ఉందేమో మరి, లేదంటే మరి భువనగిరిలో చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలిచే అవకాశం ఉందో మరి. ఇంత అత్యధికంగా ఎందుకు వేసి ఉంటారు ఓట్లు? ఎవరి గెలుపుకు సహకరించి ఉంటుంది అంటే భువనగిరి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలిచే అవకాశం ఉన్నది. ఇది సర్వే ద్వారా తేలింది. బూర నర్సయ్యని పెద్దగా ఆదరించినట్లేరు. యాక్చువల్గా అక్కడ బూర నర్సయ్య సెకండ్ ప్లేస్ వస్తే చాలు అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. అది పరిస్థితి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితి. సో అత్యల్పంగా హైదరాబాద్లో నలభై ఎనిమిది పాయింట్ నాలుగు ఎనిమిది శాతం, ఇగో ఇది నలభై ఎనిమిది పాయింట్ నాలుగు ఎనిమిది. ఈ నేను మొన్న కూడా చెప్పిన, పోయినసారి ఇంకా నలభై ఐదు, ఈసారి మూడు శాతం పెరిగినట్టుంది, త్రీ పర్సెంట్ పెరిగింది. మొన్న కూడా ఫార్టీ ఫైవ్ పర్సెంట్ రెండు వేల పంతొమ్మిది సంగతి నేను చెప్పేది. ఇప్పుడు కనీసం నలభై ఎనిమిది పాయింట్ నాలుగు మూడున్నర శాతం మంది మారిరు. ఈ హైదరాబాద్ ప్రజలు మూడున్నర శాతం మంది మారిరు. నేను ఒకటి అడుగుతా, ఇది అంటే మీకు బాధ అనిపిస్తుంది. ఈ మిగిలిన శాతం ఏదైతే ఉందో యాభై రెండు శాతం ప్రజలు ఇళ్ళలో వండుకురు కదా, పండుకుర్రో ఉన్నారో సరే, అత్యవసరంగా ఎమర్జెన్సీ ఉంటే వాళ్ళని ఎవరేమని చేయలేరు కానీ ఎవరేమనరు కానీ యాభై రెండు శాతం మంది తలుసుకుంటే ఇక్కడ గెలవాల్సినోడు ఓడతాడు, ఓడాల్సినోడు గెలుస్తాడు. అసలు అభ్యర్థి లిస్టులోనే లేడు అనుకున్నాను కూడా మీరు తీసుకొచ్చి కొత్తగా పెట్టి గెలిపించుకోవచ్చు. ఇక్కడ యాభై రెండు శాతం మంది ఇళ్ళలు ఉన్నారు. ఇళ్ళలో ఉండి రేపు పొద్దుగల ట్విట్టర్లు, ఫేస్బుక్లు, సోషల్ మీడియాలు, ఎక్స్లు, ఈ వేదిక ఆ వేదిక ద్వారా నా ఇంటి ముందర రోడ్ ఎందుకు లేదు, నాకు రావాల్సిన పథకం ఎందుకు వస్తలేదు, నన్ను ఎందుకు ఇట్లా చేస్తున్నారని నీతులు మొదలు పెడతారు ఇంట్లో కూర్చొని. సన్నాసులు అని అంటారు వాళ్ళు. అప్పుడు నీకు అవకాశం వచ్చినప్పుడు, నీ చేతిలో ఉన్నప్పుడు నువ్వు పోయి ఓటేసి గట్టిగా మాట్లాడి ఆ రోజు కదా నువ్వు కొట్లాడితే నీకు విలువ వస్తుంది. నీ నీ హక్కును తీసుకోకపోతేవి, నీ బాధ్యతను నెరవేర్చలేకపోతేవి, కనీసం నా హక్కు అని కూడా అనుకోకపోతేవి, కనీసం బాధ్యత అని అనుకోకపోతే, అనుకొని పోయి ఓటేస్తే కదా నీకు అడిగే హక్కు ఉంటుంది రేపు పొద్దున. అది లేదు, ఇంట్లో కూర్చోవాలి, మళ్ళీ రేపు పొద్దుగల సోషల్ మీడియాలో పెట్టాలి, మా ఇంటి దగ్గర డ్రైనేజ్ చక్కగా లేదు, మా ఇంటి ముందు వరద నీరు ఆగింది, మాకు పెన్షన్ వస్తలేదు. ఎవడిస్తాడు? నీ బాధ్యత నువ్వు నెరవేర్చినావా? ఒక్కరోజు సెలవు ఇచ్చిర్రు, ఇంకా నీకు సెలవు లేకుండా ఉన్నావు నువ్వు. సెలవిస్తే ఆ సెలవును ఎట్లా వాడుకోవాలి నువ్వు? ఆ సెలవు కోసము సెలవులాగా కాదు నువ్వు తీసుకోవాల్సింది. ఆ రోజు సెలవిచ్చింది నువ్వు వంద పనులున్నా సరే పోయి ఓటేసి వస్తావు, నీకు కావాల్సిన ఎన్నుకుంటావు, వాడి వల్ల నీ జీవితం మారుతుంది, నీ తలరాత మారుతుంది అంటే సోయి లేదు. ఇగో యాభై రెండు శాతం మంది ఇళ్ళలు ఉన్నారు హైదరాబాద్ వాళ్ళు. ఊర్లల్లో గోషులు పెట్టుకున్న వాళ్ళకున్న సిగ్గు కూడా మీకు లేదని ప్రజలు అనుకుంటా ఉంటే బాధ అనిపిస్తుంటుంది నాకు. అది విన్నా నేను నిజంగా చెప్తున్నా, ఊర్లో బుడ్డగోషులు పెట్టుకున్న వాళ్ళు నయము ఈ చదువు చదువుకున్న సన్నాసుల కంటే అని చెప్పి అంటా ఉన్నారు. మీకెందుకు లేదా సోయి? ఏం ట్రాఫిక్ ప్రాబ్లం ఉందా, లేకపోతే మీకు ఆ రోజు ఏమన్నా వర్షం పడ్డదా, ఇంకేమైనా సమస్యలు వచ్చినాయా? పొద్దుగల నుంచి రాత్రి సాయంత్రం ఆరు గంటల దాకా పెట్టిరు polling. ఏదో ఒక టైంలో పోయి ఎంతసేపు, ఐదు నిమిషాలు నువ్వు నీ టైం ఇయ్యలేకపోయినవే ఈ దేశం కోసం. ఏం మాట్లాడుతావు నీతులు, ఏం చెప్తావు నువ్వు సోది? ఐదు నిమిషాలు నీ దేశం కోసమో నీ అక్కడ ప్రజల కోసమో త్యాగం చేయలేవు నువ్వు. బయటకు వచ్చి స్పీచ్లు ఇస్తావు, లెక్చర్లు ఇస్తావు, ఆ వేదిక ఈ వేదిక ద్వారా సోషల్ మీడియాలో మెసేజ్లు పెడతావు, కామెంట్లు పెడతావు.
సోయునోడు చేసే పనేనా? ప్రభుత్వాన్ని కూడా ఇట్నే ప్రశ్నించాలంటే మనం తప్పకుండా ఓటేయాలి సోయితో. అది కూడా మత్తుల కాదు, మత్తుల తూగుకుంటా పోయి ఓటేసుడు కాదు, సోయితోని విచక్షణతోని ఎవడు ఏ పార్టీ, ఎవడు ఏ క్యాండిడేట్, గతంలో వాడు చేసింది ఏంది, ఇప్పుడు చెప్పు చెప్తున్నటువంటి మాటలు ఏంది, మనతో అవుతుందా కాదా చూసి ఓటేయాలి. అప్పుడు కదా మనకున్నది సోయి అని అనిపిస్తుంది, మనకు తెలివి ఉన్నదని అనిపిస్తుంది. నువ్వే చక్కగా లేవు, రేపు పొద్దుగల నీ పిల్లలకేం చెప్తాను? నీకే ఓటేసుడు శాత కాదు. నువ్వు ఇంట్లో పంటే నేను అనుకోరు నీ పిల్లలు చూసి. ఓటు సరిగ్గా వేయలేని సన్నాసులు ప్రశ్నించే హక్కే లేదు వాళ్ళకు, ఒక్కని కూడా లేదు. పైసలు తీసుకొని ఓటేసిన కూడా లేదు. ఇది కూడా రాసి పెట్టుకోరి. ఓటు వేయకుండా ఇంట్లో వన్నోనికి హక్కు లేదు, అట్లనే పైసలు తీసుకొని ఓటేసిన సన్నాసి కూడా అడిగే హక్కే లేదు. నువ్వు పైసలు ఎందుకు తీసుకున్నావు? ఓటుకు పైసలు ఎందుకు తీసుకున్నావు? గాడిదివా, గుర్రానివా, లేకపోతే మనిషివా, ఇంకోటా? నువ్వు ఎంత అమ్ముడు పోయినా నువ్వు ఐదు వందల రూపాయలకా, వెయ్యి రూపాయలకా, రెండు వేలకా? ఒక్క బాటిల్ ఖర్చు కాదు అది. ఒక్కరోజు దాగి ఎల్లంకలం అంటే ఆ రోజు మత్తెక్కితే రెండు గంటలు ఇక మిగతా మొత్తం మారిపోవాలన్నట్టు నువ్వు చేసిన తప్పుల వల్ల. అందుకే అంటారు తూలుకుంటా సోయి లేకుండా పోయి ఓట్లు వేయొద్దు, ఆలోచనతో వెయ్యాలి. ఇలా నువ్వు ఒక్కనివే శాశ్వతం కాదు ఇక్కడ భూమి మీద, వస్తారు పోతుంటారు. నువ్వే తుద కాదు, నువ్వే మొదలు కాదు, నీ తర్వాత కూడా ఉండాలి ఇక్కడ. ఈ సమాజం ఇట్లే నడవాలి. వందల సంవత్సరాల కింద కూడా ఇట్లనే ఉన్నది, ఇంకా భవిష్యత్తులో నడవాలి. నీ పిల్లలు, నీ ఆస్తులు, నీకు సంబంధించినటువంటి అన్నీ కూడా నీ వారసత్వం కంటిన్యూ కావాలి అంటే ఏం చేయాలి? నీకు వచ్చిన ఈ చిన్న అవకాశాన్ని, గొప్ప అవకాశాన్ని, ఈ జీవితాన్ని పది మంది కోసం ఉపయోగపడేలాగా భావించి ఎంతో కొంత సర్వీస్ నీతో ఏదైతే అది, పైసలు ఉన్నోడు పైసలతో చేయాలి సేవ, మాట ఉన్నోడు మాటతో చేయాలి, తెలివి ఉన్నోడు తెలివితో చేయాలి, ఆలోచన ఉన్నోడు ఆలోచనతో చేయాలి సేవ. అంతేగాని అన్నీ ఉన్నాయి కానీ నేను ఇంట్లో వంట అంటే నడవది. పంట అన్నోడు పండాలి, మళ్ళీ బయటకు వచ్చి మాటలు చెప్పొద్దు. ఇక నాకు అది లేదు, నాకు ఇది లేదు, ప్రభుత్వం ఇట్లా, వాడు ఇట్లా, వాడు ఎట్లా, నువ్వెట్లా, నీ కథ ఎట్లా, నిన్ను నువ్వు ప్రశ్నించుకో ఫస్ట్. నేను కరెక్ట్ ఉన్నా లేదా నువ్వు అనుకో, అనుకున్న తర్వాత కదా నువ్వు అడగాల్సింది. అందరు పెద్ద మనుషులు అదే చెప్తారు కదా, నువ్వు ఒకేళ్ళు చూపిస్తే ఈ నాలుగిటే చూపెట్టబట్టే, నువ్వు ఒక్కరికి చూపిస్తే నీ నాలుగిటే చూపెట్టబట్టే. నేను అనేది మినిమం మినిమం సమాజం పైన నీకు అవగాహన ఉన్నప్పుడు కనీస బాధ్యత నీది, స్వయం స్వయంగా నీకై నీకు ఉండాలి, ఆ నియంత్రణ ఉండాలి. ఖచ్చితంగా నేను సరైన నాయకుడికి ఓటేస్తాను ఒక అవగాహన నీకు ఉండాలి.